హాయ్ అండి, నమస్తే కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి November 27, 2025. ఈరోజు మనం 90 నుంచి 110 రోజుల వరకు కూడా షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. లేదంటే ఇంకొంచెం తక్కువ ఉన్న ఒక 10 రోజులు అటు ఇటు ఉన్నా కానీ ఈ రకంగా నేను ఒక 6 రకాల స్ప్రేయింగ్లు అనేది మీకు చెప్పడం జరుగుతుంది. నేను ఇంత బాగా పొద్దు నుంచి కూర్చొని ఇప్పటి వరకు కూడా ఆలోచించి ఏ రకంగా వెళ్తే బాగుంటుంది అనేది మీకోసం ఒక షెడ్యూల్ రాయడం జరిగింది. ఇంత బాగా చదివున్నట్లయితే ఏ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేవాడినేమో. సో కానీ మీరు చూపిస్తున్న ప్రేమ, దాంతోపాటు నేను పడుతున్న కష్టం, సో ఇవన్నీ కలిస్తే వాటన్నిటికంటే కూడా ఇది చాలా గొప్పది. సో ఇక్కడ పెద్ద చిన్న వయసు ఉన్న వాళ్ళు కూడా కమలన్న కమలన్న అంటే సో ఆ ప్రేమ అనేది గుండెల్లో నుంచి వచ్చిన ప్రేమని మనం ఎప్పుడూ కూడా వెలకెట్టలేంది. సో అలాంటి ప్రేమని పొందుతున్న నాకు సో మీకోసం ప్రతి సెకండ్ కూడా కష్టపడడం జరుగుతుంది. సో నాతో మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి ఒక 10,000 మంది రైతులు ఉంటారు. వాళ్ళందరూ ఒక లైక్ చేస్తే 10,000 మంది లైక్స్ రావడం జరుగుతుంది. కానీ లైక్ చేయడం రాదు, సబ్స్క్రైబ్ చేయడం రాదు. సో వీటన్నిటి వల్ల కొంత నాకు కూడా వ్యూస్ అనేది తక్కువ పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. సో టాపిక్లోకి వెళ్దాం. మొదటిగా మనం ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మనం మొక్కని ఎంత ఇదిగా చూసుకుంటున్నామో, ఒక చిన్నపిల్లలాగా మొక్కకి నలుపుగా మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా కూడా ఫెర్టిలైజర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆల్రెడీ నేను గతంలో కొన్ని వీడియోలు చేసినప్పటికీ కూడా కొంత రిమైండ్ చేద్దామనే ఆలోచనతో ఒకసారి ఫెర్టిలైజర్ గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే మనకి ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది మొక్క నలుపు ఉండాలి, దాంతోపాటు పొటాష్ ఉందా లేదా అనేది గమనించాలి, మొక్క గ్రోతింగ్ అనేది ఖచ్చితంగా ఆగకుండా ఉండాలి. కాబట్టి మనకి ఇక్కడ 10-26-26 ఒక ఎకరానికి ఒక కట్ట చొప్పున, 28-28 ఒక కట్ట చొప్పున, దీంట్లో భూ కమాండర్ అనేది ఒక ఎకరానికి 2 ప్యాకెట్ల చొప్పున కనుక మీరు పెట్టినట్లయితే ఇక్కడ మొక్క అనేది నలుపుకు మెయింటైన్ అవుతుంది. మనకి కాయ కావాల్సిన కలర్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి 10-26లో పొటాష్ ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఇక్కడ బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ద్వితీయ పోషకాలని మనం ఇచ్చే ఫెర్టిలైజర్లో ఉన్నాయా లేవా అనేది గమనించాలి. ఏంటి ఆ ద్వితీయ పోషకాలు అంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. సో ఈ మూడింటిని మనకి 50 కేజీలు కట్టొచ్చి 650 రూపాయలు ఉండడం జరిగింది. అది మినిమం చల్లుకుంటే ఎకరానికి 2 కట్టలు చల్లుకోవాలి. పూతా పిండి మీద ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా చల్లుకుంటేనే కాయ అనేది మనకి తూకం బరువు రావడం కానీ, దాంతోపాటు వచ్చేసరికి మనకి సైజు రావడం కానీ, క్వాలిటీగా మనకి కాయ పెరగడం కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి సిఎంఎస్ అనేది కాపు స్టేజ్లో ఉన్నప్పుడు ఎకరానికి 2 కట్టలు తప్పకుండా ఇవ్వండి.
దాంతోపాటు మనకి ముఖ్యంగా కావాల్సింది కాల్షియం నైట్రేట్. ఈ కాల్షియం నైట్రేట్ మనం ఇచ్చే ఫెర్టిలైజర్లో ఉందా లేదా అనేది గమనించుకోవాలి. సో ఈ కాల్షియం నైట్రేట్ అనేది చాలా తక్కువ మోతాదులో మన భూమిలో అందితే కాయ సైజ్ అనేది చాలా తగ్గే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి మజ్జిగ కాయలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏంటి మజ్జిగ కాయలు అంటే మీకు ఇక్కడ ఫోటోలో చూపించాను. అంటే కాయ లావు కాయలకి ఎక్కువగా మజ్జిగకాయ కనపడుతుంది, తేజ వెరైటీలకి అయితే కొంత తక్కువగా కనపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ మజ్జిగ కాయ అనేది రాకుండా ఉండాలంటే కాల్షియం నైట్రేట్ అనేది ఒక ఎకరానికి 25 కేజీల చొప్పున మనం తడి మీద కనుక చల్లుకున్నట్లయితే, ఏ ఫెర్టిలైజర్లో అయినా కలిపి చల్లుకున్నట్లయితే మనకి కాయ అనేది సైజు బాగా వస్తుంది. నెక్స్ట్ ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకున్నాం. ఫెర్టిలైజర్లో మీకు 10-26 ఉంది, 28 ఉంది. సో ఏదైనా ఒకసారి సిఎంఎస్ ఒకసారి కాల్షియం నైట్రేట్ ఒకసారి, మళ్ళీ కూడా ఈ పూతా కాప్ మీద ఉన్నప్పుడు భూ కమాండర్ అనేది ఎకరానికి 2 ప్యాకెట్ చొప్పున కలిపితే మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. మనకి భూమిలో ఉన్న ఫెర్టిలైజర్ కూడా ఎక్కువ మోతాదులో మొక్కని అబ్జర్వ్ చేసుకోవడానికైతే ఈ భూ కమాండర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మంది రైతులు పెట్టారు. సో అయినప్పటికీ కూడా మళ్ళీ కూడా ఒకసారి మీరు పెట్టుకున్నట్లయితే పూత కాపు అనేది మొక్క అనేది ఆకు అనేది క్వాలిటీ అనేది పెరగడం జరుగుతుంది, ఆకు థిక్నెస్ రావడం జరుగుతుంది. భూ కమాండర్ వల్ల వేరు వ్యవస్థని మొత్తం అన్ని పోషకాలని మొక్కకి అందించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎకరానికి 2 ప్యాకెట్ చొప్పున భూ కమాండర్ ఇవ్వమని చెప్తున్నాను. సో పెద్ద బడ్జెట్ కాదు, మీరు మందు కట్టలు తగ్గించినా కానీ ఇక్కడ ఇలాంటి వాటిని సిఎంఎస్ ఒకసారి, కాల్షియం నైట్రేట్ ఒకసారి, భూ కమాండరు ఒక 2 ప్యాకెట్లు చొప్పున ఇక్కడ స్టార్టింగ్లో మొక్క బాగా కాపు మీద కనుక పెడితే మంచి రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనం తెగులు మందులు కూడా కొంత దృష్టిలో పెట్టుకోవాలి. ఏంటి ఆ తెగులు మందులు అంటే ఫస్ట్ వచ్చేసరికి M45. ఈ M45 అనేది ఎకరానికి 300 గ్రాముల నుంచి 400 గ్రాములు కనుక ఒకసారి స్ప్రే చేసినట్లయితే మొక్క ఆకు పీల్చుకునే స్వభావాన్ని పెంచుకుంటుంది. సో మొక్కకి మనం నలుపుకు తీసుకురావడానికి M45 పనిచేస్తుంది. దాంతోపాటు వచ్చేసరికి మనం విపరీతంగా స్ప్రే చేస్తున్నప్పుడు మనకి అబ్జర్వేషన్ అనేది అంటే మన మొక్క ముడత తొందరగా తిరగాలంటే ఖచ్చితంగా కూడా మనం కొట్టే పురుగు మందుల్ని పీల్చుకునే స్వభావం పెంచుకోవాలి. ఎప్పుడైతే పీల్చుకునే స్వభావాన్ని వదిలేసిద్దో మీరు ఎన్ని లక్షల రూపాయల మందు స్ప్రే చేసినా, ఎన్ని వేల రూపాయల మందు స్ప్రే చేసినా కానీ ఆ మొక్క అనేది బొబ్బరి మొక్కగానే మిగిలిపోవడం జరుగుతుంది. కాబట్టి సో అలా జరగకుండా మనం పీల్చుకునే స్వభావాన్ని పెంచుకోవాలంటే M45 అనేది ఖచ్చితంగా కూడా మనం మిరప వేసిన తర్వాత కనీసం 2-3 సార్లు మనకి ఏదో ఒక స్ప్రేలో కలిపే విధంగా 15 రోజులకు ఒకసారో 20 రోజులకు ఒకసారో ఒక 2 నుంచి 3 సార్లు కనుక కలిసే విధంగా మీరు స్ప్రే చేయండి. ఇప్పటి నుంచి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నల్లి జాతులకు ఎక్కువగా మందులు స్ప్రే చేస్తూ ఉంటాం కాబట్టి అవన్నీ కూడా పీల్చుకునే స్వభావాన్ని పెంచుకోవడానికి ఈ M45 అనేది చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి జమీరు.
ఇది వచ్చేసరికి కాయ క్వాలిటీని, షైనింగ్ని పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి పంట వ్యవధిలో 2 నుంచి 3 సార్లు ఎక్కడొక చోట ఉండే విధంగా చూడండి. ఈ జమీరు ఎకరానికి 300 ml తగ్గకుండా స్ప్రే చేసుకోండి. 2.5 ఎకరాలకు 1 లీటర్ కానీ, 3 ఎకరాలకు 1 లీటర్ కానీ జమీరు కనుక స్ప్రే చేస్తే మీకు మొక్క అనేది, మొక్కకి పడిన కాయ ప్రతిదీ కూడా ఎరుపు అనేది చాలా వరకు కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. మనకి మార్కెట్లోకి వెళ్ళిన కాయ అనేది ఖచ్చితంగా కూడా ఎక్కువ ధర పలికే అవకాశం ఉంటుంది. మీరు ఇంకొకటి గమనిస్తే మనకి ఈ సంవత్సరం చాలా వరకు కూడా పంట అనేది తక్కువ ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అధికంగా నల్లి జాతులకి మందులు స్ప్రే చేయడం వల్ల క్వాలిటీలు అనేది కాయ అనేది తగ్గిద్ది. సో ఇప్పుడు ధరలు అనేది ఎలా ఉన్నా కానీ ఖచ్చితంగా ఫ్యూచర్లో మటుకి ధరలు ఉంటాయి. ఇవాళ గురించి ఆలోచించొద్దు, రేపు భవిష్యత్తులో నీ కాయ నీ చేతిలో నుంచి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ కూడా కాయ వచ్చే వరకు కూడా మార్కెట్లో కాయలు లేవు. సో ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే విస్తీర్ణం తగ్గింది, చాలా వరకు కూడా తుఫాన్ దెబ్బలు తగలడం వల్ల, ఇప్పుడు అధికంగా నల్లి తాకిడి పెరగడం వల్ల మనకి కాయలు అనేది దిగుబడి అనేది గత సంవత్సరం కంటే 40 నుంచి 50% వరకు కూడా దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం నష్టపోయే రైతు అనేది ఖచ్చితంగా ఉండడు. పంట పండిస్తే నష్టపోయే రైతు ఖచ్చితంగా ఉండడు. టాపిక్లోకి వెళ్దాం. మనం ఏమి 6 స్ప్రేలు చెప్దాం అనేది మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ ఏ చిన్న ఇంటెన్షన్ లేకుండా మీకోసం షెడ్యూల్ రాశా. సో ఇక్కడ చిన్న కంపెనీ పెద్ద కంపెనీ, ఇక్కడ మీకు నేను బయోలు చెప్పట్లేదు. సో బయో లాగా అనిపించిందంటే ఖచ్చితంగా స్ప్రే చేయొద్దు. మీకు ఇక్కడ నేను చెప్పే ముందు ప్రతిదీ కూడా బయో అయితే కాదు, ఓకేనా? సో చాలామంది ఒకవేళ మీరు బయో అనుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా మీరు ఇక్కడ నుంచి ఏదైతే నాన్ టెక్నికల్స్ ఉన్నాయో అవి మాత్రమే స్ప్రే చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సో నేను ఖచ్చితంగా కూడా ఒక మందు చెప్పానంటే రైతుల్లో ఉన్న నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా పోదట్టుకోవట్లా. సో అలాంటి పరిస్థితుల్లో నేను బయోలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. బట్ కాకపోతే ఉన్న లైసెన్స్ ప్రకారం అవన్నీ రాస్తే ధరలు అనేది మీకు పెరిగిపోవడం జరుగుతుంది. మీరు 4-5 కాంబినేషన్లు కొట్టే బదులు అదే కాంబినేషన్లో ఉన్న మందు నేను మీకు రెఫర్ చేయడం జరుగుతుంది తప్ప ఇక్కడ ఎలాంటి బయోలు కూడా నేను మీకు ప్రిఫర్ చేయట్లేదు అనేది గమనించాలి. సో వాటి మీద నమ్మకం ఉంటేనే స్ప్రే చేసుకోండి, లేదంటే వేరేవి ఇంకేదన్నా మీకు తెలిసిన మందులు అయితే స్ప్రే చేసుకోండి. సో లేదంటే వీటిల్లోనే కొన్ని టెక్నికల్స్ ఏవైతే చెప్తానో ఆ కాంబినేషన్లు అన్నా స్ప్రే చేయండి, అంతేగాని మిమ్మల్ని నేను బలవంతం పెట్టను. అది మీ అభిప్రాయం, మీ ఇష్టం. సో చాలామంది చెప్పొచ్చు, కానీ మీరు నేను చెప్పిన విధంగా స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా. సో 6 స్ప్రేలు కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి మహర్షి. సో ఈ మహర్షి అనేది మనం మొన్నే వీడియో చేయడం జరిగింది. ఈ మహర్షి అనేది తెల్లదోమ, ఎర్రనల్లి, దాంతోపాటు వచ్చేసరికి మనకి ఆకులు అడుగు భాగాన్ని ఏదైతే సక్కింగ్ చేసి చిగుర్లు కాలిపోతున్నాయో అలాంటి ఎర్రనల్లిని మొత్తం కూడా మనకి చంపడం జరుగుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే మనకి ఒక 4-5 రకాల కాంబినేషన్లు స్ప్రే చేసుకునే అవసరం లేకుండా ఇక్కడ మీరు ఒక ఎకరానికి మహర్షి అనేది తీసుకొని దాంట్లో M45 అనేది ఒక ఎకరానికి 300 గ్రాములు. ఈ మహర్షిలో రెండు ఉంటాయి, ఒకటి లిక్విడ్, ఒకటి పౌడరు. సో ఆ రెండింటిని సపరేట్ బకెట్లో కొట్టుకొని సో M45 అనేది ఎకరానికి ఒక 300 గ్రాములు కలిపి కనుక మీరు మహర్షి స్ప్రే చేస్తే ఇక్కడ మీరు గ్రోతింగ్ అనేది ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. కానీ ఇక్కడ ఉన్న పెస్ట్ని 99% క్లియర్ చేయడానికి మహర్షి అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ ప్రయారిటీగా నేను మహర్షి అనేది మీకు స్ప్రే చెప్పడం జరిగింది, దాంట్లో M45 కాంబినేషన్లో. సో ఈ రకంగా మనం ఎప్పుడైతే మహర్షి స్ప్రే చేసామో మొక్క ఆ చిగుర్లు కాలిపోయేదాన్ని చాలా వరకు కూడా ఆపేసి ఎల్లో మైటు, రెడ్ మైటు, దాంతోపాటు త్రిప్స్ని తగ్గించి మొక్క తెల్లదోమని వ్యాప్తి చెందకుండా దొప్పలు రాకుండా మనకి ఇక్కడ మహర్షి అనేది ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇక్కడ పెస్ట్ని మాత్రమే అధికంగా మహర్షి కంట్రోల్ చేస్తుంది. ఎలాంటి అధికమైన గ్రోత్ కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. పెస్ట్ని కంట్రోల్ చేయడానికి ఈ తోపు ఆల్ ఇన్ వన్ అనేది ఈ మహర్షి అనేది దాంట్లో M45 కలిపి స్ప్రే చేయండి. ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉన్న పెస్ట్ని మీరు కంట్రోల్ చేస్తారు. సో ఇక్కడ గ్రోతింగ్ మందులు ఇంపార్టెంట్ కాదు, మీకు ఇక్కడ ఖచ్చితంగా కూడా మనకి పెస్ట్ని కంట్రోల్ చేసే మందులు అనేది అవసరం ఈ ఎర్రనల్లి కాలిపోయే వాటికి.
అన్న నమస్తే అన్న.
నమస్తే అండి. ఇసాబియాను మార్చి కొట్టారా?
అవునన్నా, అదే అంతా కాల్ చేసినాం కదన్నా మొన్న కొట్ట
అవును అవునవునవును.
చదువును మార్చి కొట్టాను. సూపర్గా ఉంది రిజల్ట్.
ఓకే ఓకే. ఎన్ని ఎకరాలకు కొట్టారు?
ఎకరా కొట్టానన్న.
ఎకరాకి కొట్టారా?
అవునా, సూపర్గా ఉందన్న.
సూపర్ ఉందా?
కాపు సెట్టింగ్ కానీ బాగుంది.
ఓకే
కొబ్బరి ఉంది కానీ పలుకుతుందన్న.
ఓకే. అంతకుముందు అండి, కొట్టక ముందు?
కొట్టక ముందు కాపు మామూలుగా ఉందన్న, కొద్దిగా బొబ్బర్లు కానీ ఉండే, ఆడాడ పసుపు కలర్ ఉందన్న. ఇప్పుడు నీట్గా అయింది, గ్రోత్ కానీ బాగా వచ్చిందన్న.
ఓకే. చిగుళ్ళు కాలిపోయేది ఏమన్నా ఉందండి కొట్టే ముందు?
ఉందన్న, అది ఇప్పుడు క్లియర్ అయిందన్న.
ఓకే.
మార్చ్ అయితే ఎక్సలెంట్గా పనిచేసిందన్న.
పనిచేస్తుందా?
దాంట్లోకి సబీన్ వేసుకున్నా ఫ్లవరింగ్ కానీ ఎక్కువ వచ్చిందన్న.
ఓకే. తోట వీడియో పెట్టినట్టున్నారుగా?
అవునన్నా, తీస్తే రిజల్ట్ బాగా వచ్చిందానికి వీడియో తీసి మీకు సెండ్ చేసినాను.
ఓకే ఓకే ఓకే, thanks అండి.
మార్చ్ అయితే సూపర్గా రిజల్ట్ ఉందన్న.
ఓకే ఓకే. ఏ ఊరు వస్తుంది మీది?
మంత్రాలయం అన్న, కస్టమర్.
మంత్రాలయమా?
అవునన్న, కర్నూలు డిస్టిక్ అన్న.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
దాంతోపాటు మీరు స్ప్రే చేసేటప్పుడు కొంత వాటర్ శాతాన్ని మనం ఇంతకుముందు గతంలో 5 తైవాన్లు కొడితే ఇప్పుడు 6 కొట్టండి. సో 6 కొడుతుంటే 7 తైవాన్లు కొట్టండి. సో వాటర్ శాతాన్ని ఖచ్చితంగా కూడా ఒక 20 లీటర్ల నుంచి 30 లీటర్ల వరకు కూడా ఒక ఎకరానికి పెంచే విధంగా ప్రయత్నించండి. ప్రతి కొమ్మకి ఓన్లీ కొంతమంది స్ప్రే చేసేటప్పుడు పైన చివర్లు తడుచుకుంటూ పోతారు, అట్లా కాదు. సో మీరు సొంత పంపుతో కొట్టండి, అవసరమైతే బయట పంపుల్ని అవాయిడ్ చేయండి. కొంత బుట్టలాగా పెట్టుకొని ప్రతి చిల్లకి కొమ్మకి కూడా మొక్క మొత్తం కూడా తగిలే విధంగా మీరు స్ప్రే చేయడానికి ప్రయత్నించండి. సో అలా మాత్రం స్ప్రే చేసినప్పుడే ఈ ఎర్రనల్లికి ఎక్కువ రిజల్ట్ ఖచ్చితంగా కనపడుతుంటుంది. ఎర్రనల్లికి ఉధృతిని తగ్గించుకోవాలంటే దానికి వాటర్ తగిలితే చిరాకు. సో వాటి పిల్లల్ని ఉత్పత్తి చేయడంలో చాలా వరకు కూడా వాటి శాతాన్ని తగిలితేనే తగ్గించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు గమనించండి, ఎప్పుడైతే గుంటు పెట్టి కొట్టేటప్పుడు అటుసారి ఒకసారి ఇటుసారి ఒకసారి పడినప్పుడు ఎర్రనల్లి ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఎక్కడైతే 2 సార్లు తగిలినప్పుడు ఖచ్చితంగా కూడా ఎక్కువ కంట్రోలింగ్ అనేది ఉంటుంది. సో గమనించండి, నా మాట వాస్తవమా నిజమా అనేది మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మార్చి తర్వాత ఇక్కడ మనం మేజర్గా కన్సిడర్ చేసుకునేది త్రిప్స్. సో ఇక్కడ ఎర్రనల్లి మొత్తం కూడా మార్చితో పక్కనెట్టేసాం, తెల్లదోమని పక్కనెట్టేసాం, దాంతోపాటు ఆకులు గీకేయడాన్ని కూడా పక్కనెట్టేసాం. కాబట్టి ఇక్కడ మనం త్రిప్స్ని చాలా ఇదిగా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. కాబట్టి దాంతోపాటు మొక్క కాప్ సెట్టింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ షిన్వా అనేది ఒక ఎకరానికి 160 ml షిన్వా అనేది తీసుకొని ఈ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది, దాంట్లో గనక ఒమైట్ అనేది 250 ml, దాంట్లో ప్లాటినా అనేది ఒక 250 ml. ఇక్కడ గనక గమనించండి, ఇక్కడ షిన్వా అనేది 160 ml, దీంతో త్రిప్స్ని కంట్రోల్ చేస్తాం. దాంట్లో ఒమైట్ మళ్ళీ కూడా ఎర్ర నల్లిని మళ్ళీ కంట్రోల్ చేసి టార్గెట్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు వచ్చేసరికి మనకి ప్లాటినా, సో ఈ ఎకరానికి 250 ml Platina గనక కలిపితే ఇక్కడ ఫ్లవరింగ్ వచ్చేదాన్ని ఈ షిన్వా సెట్ చేస్తుంది. ఇక్కడ ఎర్రనల్లిని కంట్రోల్ చేయడానికి, ఎరుపుని రాకుండా కనపడడానికి కూడా ఈ ప్లాటినా షిన్వా అనేది బెటర్ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఈ మూడింటిని నేను కంబైన్డ్గా మీకు రెండో స్ప్రే కింద కన్సిడర్ చేయడం జరిగింది. ఏంటిది అది? షిన్వా అనేది ఒక ఎకరానికి 160 ml, దాంట్లో ఒమైట్ అనేది 250 ml, ఇక్కడ ప్లాటినా అనేది ఒక 250 ml. So ఈ మూడింటిని కూడా సపరేట్ బకెట్లో కలుపుకొని సరిపోను తేమ నుంచి తడి పెట్టినప్పుడు కానీ సో అప్పుడు మాత్రమే స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడ మార్చి స్ప్రే చేసిన తర్వాత ఈ కాంబినేషన్ అనేది చాలా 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 ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. సో మూడోది వచ్చేసరికి ఏం స్ప్రే చేద్దాం? మూడోది వచ్చేసరికి మనం తేమ మీద కొట్టుంటాం కాబట్టి షిన్వా, సో ఇక్కడ కొంత తడి తగ్గుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ బెస్ట్ మ్యాన్ అనేది, సో బెస్ట్ అగ్రో సైన్స్ వాళ్ళది బెస్ట్ మ్యాన్ అని ఉంది. అంటే దీంట్లో అబాసిన్ ఉంది, దాంతోపాటు మనకి కీఫెన్ టెక్నికల్ ఉంది, దాంతోపాటు వచ్చేసరికి పిప్రోనిల్ టెక్నికల్ ఉంది. సో ఈ మూడింటిని కాంబినేషన్తో మనకి తక్కువ పర్సెంటేజ్ అయినా కానీ మనకి బెటర్ రిజల్ట్ ఉంటుంది. కానీ మనం డోసేజ్ అనేది ఇంప్రూవ్ చేద్దాం. సో ఎంత పెంచుకుందాం? ఈ బెస్ట్ మ్యాన్ అనేది ఒక ఎకరానికి 300 ml తీసుకుందాం. ఎంత?
300 ml best man తీసుకుంటే ఇక్కడ నల్లిని కంట్రోల్ చేస్తుంది, లైట్గా త్రిప్స్ని కంట్రోల్ చేస్తుంది. దీంట్లో కాంబినేషన్ వచ్చేసరికి మనకి తెల్లదోమని ఇక్కడ అంటే షిన్వాకి మనకి ఇక్కడ తెల్లదోమ అంత ఇదిగా కట్ అవ్వదు కాబట్టి సో ఇక్కడ టకాఫ్ అనేది ఒక ఎకరానికి 150 ml తీసుకుంటున్నాం. అంటే 100 నుంచి 150 ml వరకు కూడా స్ప్రే చేసుకోండి. ఒక మాదిరి తేమ ఉంటే సరిపోతుంది, మనకి కొట్టిన చోట కొట్టొద్దు దయచేసి. సో ఇక్కడ బెస్ట్ మ్యాన్ అనేది ఒక ఎకరానికి 300 ml తీసుకుంటున్నాము. సో యాక్చువల్ డోసు 250 ml, కానీ మనం 300 ml తీసుకుంటున్నాం. దాంట్లో టకాఫ్ అనేది ఒక ఎకరానికి 150 ml, దాంట్లో టాటా బహార్. సో దీంట్లో న్యూట్రియన్స్ ఉంటాయి, సో మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఈ టాకాఫ్ వల్ల ఎలాంటి ఇబ్బంది జరగకుండా, ఎలాంటి నష్టం జరగకుండా ఇక్కడ టాటా బహార్ అనేది ఒక ఎకరానికి 300 ml నుంచి 330 ml, అంటే 3 ఎకరాలకి లీటరు టాటా బహార్ అనేది. సో ఇక్కడ బెస్ట్ మ్యాన్ 300 ml, దాంట్లో మనకి టకాఫ్ ఒక 150 ml, ఇక్కడ టాటా బహార్ అనేది ఒక 300 ml. So ఈ మూడింటిని కలిపి కనుక యావరేజ్ తేమ మీద నుంచి కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే, మళ్ళీ కూడా చెప్తున్నా, టకాఫ్ కొట్టేటప్పుడు కొట్టిన దాంట్లో మళ్ళీ రిపీటెడ్గా కొట్టద్దు దయచేసి. సో చిగురు కాలిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకని ఈ కాంబినేషన్లో ఈ మూడో స్ప్రే బెస్ట్ మ్యాను, టకాఫు, దాంట్లో టాటా బహార్, ఈ మూడింటిని కనుక కలిపి కొడితే తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు వచ్చేసరికి నల్లి జాతులు మళ్ళీ కూడా క్లియర్ అవుతున్నాయి, మళ్ళీ కూడా న్యూట్రియన్స్ కూడా సెట్ చేసాము. అక్కడ ఏదైతే ప్లాటినా ఇచ్చిన తర్వాత మళ్ళీ కూడా ఇక్కడ ఫ్లవరింగ్ సెట్ చేసి మనకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా జరగడానికి మాత్రమే ఇక్కడ టాటా బహార్ అనేది యాడ్ చేసుకున్నాం అనేది ప్రతి ఒక్క రైతు కూడా గమనించండి. నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో స్ప్రే. నాలుగో స్ప్రే ఏంటిది? మళ్ళీ ఎక్కడైతే సినిమా తర్వాత ఒక స్ప్రేలో మనం త్రిప్స్ని కొంత అజాగ్రత్త చేసాం. సో ఎందుకు అంటే మనకి తేమలేదు కాబట్టి. సో ఇక్కడ ఏదైతే నాలుగో స్ప్రేలో ఇక్కడ మొత్తం కూడా 100కి 90% క్లియర్ చేయడానికి ఈ గరుడా 360. సో మీరు గరుడా 360 అనేది ఎప్పుడైతే బ్లాక్ త్రిప్స్ అసలు కంట్రోల్ అవ్వట్లేదు, నా ఆ వల్ల కావట్లేదు అనుకున్నప్పుడు ఫస్ట్ ప్రయారిటీ గరుడా 360. ఈ గరుడా 360 నాకు తెలిసి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాక సో ఇంత ఇదిగా బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేస్తుంది అనేది ఏదన్నా ఉంది అంటే అదే వచ్చేసరికి గరుడా 360. ఇది ఒక ఎకరానికి 360 ml, అంటే పేరులోనే ఉంది దాని ml ఎంత అనేది. 360 ml ఒక ఎకరానికి తీసుకొని దాంట్లో ఫాస్ఫేట్ అనేది ఒక 300 ml కనుక తీసుకొని ఈ రెండింటిని కలిపి ఎక్కువ నీళ్ళల్లో 140 నుంచి 150 లీటర్లలో మనకి మొత్తం కూడా చెట్టంతా తడిచే విధంగా మీరు స్ప్రే చేసుకొని రాగలిగితే గ్రోతింగ్ ఉంటుంది, ఫ్లవరింగ్ ఉంటుంది, త్రిప్స్ని కంట్రోల్ చేస్తుంది, నల్లిని కంట్రోల్ చేస్తుంది. మొత్తం కూడా మన తోట అనేది ఏదైతే ఎరుపుదనం నుంచి మొత్తం కూడా గ్రీనిష్గా మారడానికి ఈ గరుడా 360 ఫాస్మేట్ అనేది ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఎంతమందిని అడిగినా కానీ మీకు చెప్తారు, మీరు కొడితే కనుక మీ పక్కన వాళ్ళు అడుగుతారు ఏం కొట్టావు అని చెప్పి. సో అంత రిజల్ట్ అయితే బ్లాక్ త్రిప్స్ మీరు 5వ రోజు నుంచి గమనించండి. గరుడా 360 ఫాస్మేట్ కొట్టిన తర్వాత 5 రోజుల వరకు కూడా తోటకెళ్ళమాకండి. కొట్టే రోజు ఫోటో తీసుకోండి, 5వ రోజు ఫోటో తీసుకోండి, తేడా ఉందా లేదా అనేది మీరే గమనించి చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ కూడా ఇక్కడ తేమ అనేది మళ్ళీ కూడా తగ్గుతూ ఉంటుంది. మీరు ఎంత అయితే తేమ శాతాన్ని మంచిగా మెయింటైన్ చేయగలుగుతారో సో మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి 5వ స్ప్రే ఇక్కడ మైత్రి. సో పిప్రోనిల్ 7% ఉంటుంది, 2% అనేది హెగ్జాథైజాక్స్ ఉంటుంది. దీంట్లో ఇది ఒక ఎకరానికి మనం 250 ml తీసుకొని, సో లేదంటే 300 ml మైత్రి తీసుకొని దాంట్లో సీజ్మైట్, ఈ సీజ్మైట్ అనేది ప్రాపగైట్ ఉంటుంది, అంటే ఒమైట్ టెక్నికల్ ఉంటుంది, మళ్ళీ హెగ్జాథైజాక్స్ ఉంటుంది, అంటే ఎండ్యూరా టెక్నికల్ కూడా ఇక్కడ మనకి ఏదైతే సీజ్మైట్లో ఉంటుంది ఇక్కడ మైత్రిలో కూడా ఉండడం జరుగుతుంది. కానీ ఇక్కడ 2% ఇక్కడ మైత్రిలో ఉంటే ఇక్కడ మనకి ఏదైతే సీజ్మైట్లో కూడా 2% ఉండడం జరిగింది. సో ఇక్కడ ఈ రెండింటిని కలిపి మనం 4% అవుతుంది, దాంతోపాటు ఒమైట్ యాడ్ అవుతుంది, దాంతోపాటు పిప్రోనిల్ యాడ్ అవుతుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అంటే మైత్రి ఒక 250 ml నుంచి 300 ml ఒక ఎకరానికి, దాంట్లో సీజ్మైట్ 250 ml సరిపోతుంది ఒక ఎకరానికి. దాంట్లో గనక జమీర్ అనే తెగులు మందు గనక కలుపుకుంటే ఇక్కడ మొక్క నలుపు ఉంటుంది, దాంతోపాటు ఎర్రనల్లి త్రిప్స్ మొత్తం కూడా కంట్రోల్ అవుతాయి. ఇక్కడ మైత్రి, సీజ్మైటు, జమీర్, సో ఈ మూడింటిని కలిపి కొడితే మొక్క అనేది నలుపుకు మెయింటైన్ అవుతుంది. మైత్రి నుంచి మైత్రి హెగ్జాథైజాక్స్ కాంబినేషన్ వల్ల, సీజ్మైట్ వల్ల, ఒమైటు హెగ్జాథైజాక్స్ దీంట్లో కూడా ఉండడం వల్ల ఇంకొంత బెటర్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో జమీర్ అనే తెగులు మందు కలపడం వల్ల కాయ షైనింగ్ కానీ మొక్క క్వాలిటీ కానీ పెరుగుతుంది. కాబట్టి ఇక్కడ 5వ స్ప్రే కింద మనం ఈ కాంబినేషన్ సెట్ చేయడం జరిగింది. ఈ మూడింటిని కలిపి స్ప్రే చేయండి, 100కి 200% బెటర్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఆరో స్ప్రే. సో ఇక్కడ ఏదైతే కాప్ సెట్టింగ్ మళ్ళీ కూడా ప్రయారిటీ ఇవ్వాలి కాబట్టి ఈ ఆరో స్ప్రే వచ్చేసరికి బ్రోఫీరియా ఒక ఎకరానికి 50 ml, అంటే ఇక్కడ ఎక్స్పోనస్ టెక్నికల్ అయినప్పటికీ కూడా బ్రోఫీరియా అనేది 50 ml ఉండడం వల్ల, లేదంటే అల్టిమేర్ కానీ బ్రోఫీరియా కానీ ప్రిఫర్ చేయండి. లేదు ఆ రెండు దొరకట్లేదంటే మీరు ఎక్స్పోనస్ అయినా తీసుకోండి. కానీ నాకు బ్రోఫీరియా కానీ అల్టిమేర్ కానీ కొంత బెటర్ రిజల్ట్ కనపడుతుంది కాబట్టి నేను అది ప్రిఫర్ చేయడం జరుగుతుంది.
దాంట్లో కీఫెన్ అనేది ఒక 250 ml నుంచి 300 ml కనుక వేసి స్ప్రే చేస్తే మళ్ళీ కూడా ఇక్కడ కాప్ సెట్టింగ్ అనేది ఎలాంటి డోకా లేకుండా మీకు మీ తోట ముందుకి కొనసాగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మీరు స్టెప్ రావాలి అంటే ప్రో ప్లస్ ఫంగి అనేది మీరు ఫస్ట్ ప్రయారిటీ అనేది ఇచ్చుకోండి. దాంతోపాటు మొక్క ఇంకా కూడా గ్రోతింగ్తో పాటు క్వాలిటీగా రన్ అవ్వాలన్నా కానీ మనకి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది బెటర్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఆల్రెడీ అది 3 నుంచి 4 సార్లు స్ప్రే చేసే రైతులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది కూడా మీరు ఒక స్ప్రేలో మీరు కాంబినేషన్లో కానీ ఆ జంపో కాంబినేషన్లో అయినా కానీ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ బెటర్ రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి అధికంగా స్టెప్ రావాలంటే ప్రో ప్లస్ ఫంగి, సో ఈ ముందు 28 28 చల్లేసి దాని మీద ప్రో ప్లస్ ఫంగి వేస్తే గనక ఆగిపోయిన దాన్ని స్టెప్ తీసుకోవడానికి ప్రో ప్లస్ ఫంగి అనేది మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ విధంగా నేను ఏదైతే 6 స్ప్రేలు చేశానో చెప్పానో అవి కనుక స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు నేను తెగులు మందులు చెప్పాను, దాంట్లో మళ్ళీ కూడా ఫెర్టిలైజర్ చెప్పాను. సో ఈ రకంగా కనుక మనం తోటను మెయింటైన్ చేయగలిగితే ఖచ్చితంగా మన తోట మళ్ళీ కూడా ఒక 25 రోజుల నుంచి 30 రోజుల వరకు కూడా ఎలాంటి డోకా లేదు. సో ఎలాంటి అప్డేట్ ఉన్నా, ఏ కష్టం వచ్చినా, ఎలాంటి ఇబ్బంది ఉన్నా, సో ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో కొంత బెటర్ రిజల్ట్ ఏమన్నా ఉన్నా కానీ మీకు షార్ట్ వీడియో ద్వారా కానీ లేదంటే కనుక మళ్ళీ ఫుల్ వీడియో లెంత్ ద్వారా కానీ మీ ముందుకు వస్తాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ప్రతిరోజు కూడా మీకోసం చాలా కాల్స్ మాట్లాడుతుంటా. సో మాట్లాడిన ప్రతి రైతుకి తెలుసు సో ఎంత కష్టపడుతున్నాను, ముక్కు మొహం తెలియకపోయినా మీరు నన్ను ఇంత అభిమానిస్తున్నందుకు నేను ఖచ్చితంగా కూడా నా వంతు సాయం చేసే బాధ్యత ఉందనే ఉద్దేశంతో ఇమ్మీడియట్గా చాలామంది రైతులు వాట్సాప్ చేస్తూ ఉన్నారు, కొంతమంది యూట్యూబ్లో కామెంట్స్ పెడతా ఉన్నారు, కొంతమంది అన్నా వీడియో చేయన్నా అని. సో దానికోసం నేను ఈ వీడియో చేశాను కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. Thank you. జై జవాన్, జై కిసాన్.